విజయవాడ బాలోత్సవ భవన్లో సాంప్రదాయ మత్స్యకార ప్రతినిధుల రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అన్ని జిల్లాల నుండి మత్స్యకారిక సామాజిక వర్గంలోని పద్నాలుగు ఉపకులాలకు చెందిన ప్రతినిధులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మత్స్యకార సామాజిక వర్గ నాయకులు మీడియాతో మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నలభై లక్షలకు పైగా జనాభా కలిగిన మత్స్యకార కులాలకు జనాభా దామాషా ప్రకారం అన్ని రాజకీయ పార్టీలు సీట్లు కేటాయించాలని కోరారు. మత్స్యకారులను విస్మరించిన రాజకీయ పార్టీని ఓడిస్తామని నాయకులు తెలియజేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రేపల్లె నియోజకవర్గం ఎమ్మెల్యే సీటును మోపిదేవి వెంకటరమణ గారికి కేటాయించాలని మత్స్యకార నాయకులు కోరారు.
ప్రత్యేకంగా స్థానిక ఎంబీసీ, ఎస్టీ కాకుండా ఎంబీసీ సరే మన ప్రతిభ ఏంటంటే నెల్లూరులో ఇప్పుడు డెబ్బై శాతం మంది మన బీసీఏలో ఒకటో తరగతిలో పద్నాలుగు కులాల్లో ఉన్నారు. బయటకు వస్తుంది. నేను ఆర్టీ యాక్ట్ అండి, సమాజ రెడ్డిస్ అయితే పది రెడ్డి వాళ్ళు, చమ్మలైతే బెస్తా బెస్తా ఈ విధంగా పెట్టుకొని డెబ్బై బెస్తగాను. కాబట్టి వీటి మీద కూడా వీటి మీద కూడా మన కుల సంఘాలు వీటి మీద కూడా మన కుల సంఘాలు రాశారు. వీటి మీద కూడా మన కుల సంఘాలు మన కులంలోకి ఏదో వాడు వచ్చి ఉపాధి పొందకుండా ఆ ఉపాధి ఏదో మన మన మీదే మన కులస్తులే పొందే విధంగా దయచేసి మటుకు ఈ యొక్క ఉమ్మడి కార్యాచరణ కొనసాగించండి. దీంతో దీన్ని అందరూ కూడా డిస్పోజ్ కావాలి. నాకే మంచి కోరిక ఉంది రాశారు మీద, కాబట్టి దీన్ని కొనసాగించాలని నాకు ఆలోచన.
అనేక ఉద్యమాలు జరిగినాయి. భూ పోరాటాలు కావచ్చు, మన వృత్తులు ధ్వంసం చేస్తున్న ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా కావచ్చు, గంగవరం కావచ్చు, కృష్ణపట్నం పోర్టు కావచ్చు, తాజాగా జరిగిన చీరాల వాడరేవు పాకల కూల్చివేత కావచ్చు, ఇప్పుడు జియో ఆర్టీ టూ సెవెంటీన్ సొసైటీ నిర్వహణ చేస్తున్న జియో ఆర్టీ మీద కావచ్చు, అట్లాగే కాకినాడలో మడాడుల్ని పెద్ద ఎత్తున ధ్వంసం చేసి వృత్తిని మన నుంచి దూరం చేస్తున్న అనేక కార్యక్రమాలకు వ్యతిరేకంగా మనం పనిచేసి ఉన్నాం. కాకపోతే వ్యక్తులుగా, సంస్థలుగా, చిన్న చిన్న ఆర్గనైజేషన్లుగా మనం ఆయా జిల్లాల్లో, మండలాల్లో పరిమితం అయిపోయి మన యొక్క పని విధానాన్ని మనం స్టార్ట్ చేసాము. ఇప్పుడు ఏంటంటే గతం నుంచి కూడా అనేక ప్రతిపాదనలు వచ్చాయి, అనేక కార్యక్రమాలు చేశాము. కానీ ఒక ఉమ్మడి ఐక్య కార్యాచరణ అనేది మనం చేయలేకపోయాము. చేయలేకపోవడానికి అనేక కారణాలు కూడా ఉన్నాయి. ఎవరికి వాళ్ళే వారి పరిమితంగా పనిచేయటం, ఆర్థిక వనరులు లేకపోవటం, అసలు ఈ అన్నింటిని ముందు తీసుకొచ్చే ఒక చోదక శక్తి కూడా మనకి లేకపోవటం, ప్రధానమైన నాయకత్వం కూడా లేకపోవటం వలన ఈ సమస్య కూడా వచ్చింది. గతంలో కొల్లు రవీంద్ర గారు పద్నాలుగు కులాలని కలిపి ఏదన్నా ముందు తీసుకెళ్లాలని అనేక కార్యక్రమాలు కూడా చేసుకున్నారు. ఇప్పటికి మనకి ఏ సమస్య వచ్చినా కూడా పెద్దలు మోపిదేవి వెంకటరమణ గారు మనకు అందుబాటులో ఉంటారు. అలాగే మత్స్య సీదిరి అప్పలరాజు గారు కూడా సాంప్రదాయ మత్స్యకార కులాలకి ఏ సమస్య వచ్చినా కూడా ఆయన స్పందిస్తూ ఉంటున్నారు. మనం ఏం చెప్తున్నామంటే ఈ స్పందించడంతో కంటే ఇంకా అదనంగా మనకి ఈ రాజకీయ పార్టీ నుంచి మనకు రావాల్సింది ఉంది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ సాంప్రదాయ మత్స్యకార కులాల ప్రతినిధుల సమావేశం విజయవాడ ఎంబీ భవన్లో ఏర్పాటు చేయడం జరిగినది.
ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం సాంప్రదాయ మత్స్యకార కులాలకు జనాభా దామాషా ప్రకారం రాజకీయ పార్టీలు సీట్లు కేటాయించవలసి ఉంది. కానీ నలభై లక్షల జనాభా పైగా ఉన్న మత్స్యకారులకు ఈ రాజకీయ పార్టీలు మొండి చేయి చూపిస్తున్నాయి. మేము ముఖ్యంగా ఈ ప్రభుత్వాలు మేము అడిగేది ఏంటంటే, దాదాపు అనేక సంవత్సరాలుగా మేము అనేక సమస్యలు ఉన్నాయి. సమస్యను పరిష్కరించమని కూడా మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. ఎస్టీ సాధన కావచ్చు, లేదా మత్స్యకార కులాలను ఎంబీసీ జాబితా చేర్చమని అడుగుతున్నాము. అట్లాగే జీఓఆర్టీ రెండు వందల పదిహేను రద్దు చేయమని అడుగుతున్నాము. ఇంకా అనేక సమస్యలను కూడా పరిష్కరించమని మేము అడుగుతున్నాము. ఈ ప్రభుత్వం ఇంతవరకు పరిష్కార దిశగా ఇంతవరకు ఒక్క అడుగు కూడా వేయలేదు. ఈ ప్రభుత్వం మంత్రులకు, ఎమ్మెల్యేలకు, ఎంపీలకి అపాయింట్మెంట్ ఇవ్వట్లా, కుల సంఘాలకు కూడా అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు. కాబట్టి మేము దీన్ని ఖండిస్తున్నాము. ఏ వైసీపీ కానీ, టీడీపీ కానీ, జనసేన కానీ, బీజేపీ కానీ, ఏ ప్రభుత్వం అయినా సరే జనాభా దామాషా ప్రకారం మత్స్యకార కులాలకు స్థానిక సంస్థలు లేకపోతే శాసనసభ్యులు కానీ సీట్లు కేటాయించాలి. కేటాయించిన ఎడల మేము ఆ ప్రభుత్వాలకు మేము భవిష్యత్తులో తీవ్రమైన గుణపాఠం కూడా చెప్తామని చెప్తూనే, అట్ the same time మేమందరం కూడా ఒక భవిష్యత్తు కార్యాచరణ రూపొందించుకుని మత్స్యకారులకు అన్యాయం చేసే ప్రభుత్వాల ఎడల తీవ్ర తీవ్ర ఎత్తున మేము పోరాటం చేస్తామని కూడా హెచ్చరిస్తూ, ఇంకొక విషయం, వైసీపీ ప్రభుత్వం ఈరోజు పెద్దలు మోపిదేవి వెంకటరమణ గారికి టికెట్ ఇవ్వడానికి నిరాకరించింది. భవిష్యత్తులో ఇటువంటి ఇటువంటి ఆలోచనలు చేస్తే కనుక ప్రభుత్వాలు తీవ్ర మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. వైసీపీ ప్రభుత్వానికి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము, మోపిదేవి వెంకటరమణ గారికి టికెట్ ఇవ్వని ఎడల తీర ప్రాంతం మొత్తం కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా మేము పనిచేస్తామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాము. త్వరలోనే ఒక భవిష్యత్తు కార్యం ప్రకటించుకుని పెద్ద ఎత్తున ఆందోళన కూడా చేపడతామని కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.
ఈ కార్యక్రమంలో మేమందరం పద్నాలుగు సంఘాలు కూడా ఈ రాష్ట్ర వ్యాప్తంగా మేము ఇక్కడ సమావేశమయ్యాం. మా కులానికి జరుగుతున్న అన్యాయాన్ని ప్రతి ప్రతి పార్టీకి తీలోకి తీసుకెళ్ళి మా యొక్క కార్యాచరణని రూపొందిస్తున్నాం. ఇప్పుడు మాకు ముఖ్యంగా మా మోపిదేవి వెంకటరమణ గారికి అదే సీట్ని, రేపల్లె సీట్ని కంటిన్యూ చేసి మా తాలూకా ఆత్మగౌరవాన్ని కాపాడాలని చెప్పి మా కుల సంఘం తరఫున మేము తీర్మానిస్తున్నాం. తీర్మానించి ఈ తీర్మానాన్ని సంఘ పెద్దలు, రాజకీయ పెద్దలు తీసుకెళ్ళి మా సంఘం తాలూకా ముఖ్య ఉద్దేశాన్ని తెలియపరుస్తాం. ప్లస్ మా తీర ప్రాంతంలో ఉండే ప్రతి పాయింట్ కూడా, ప్రతి ఎమ్మెల్యేలకు ఇచ్చే పాయింట్లు కూడా మాకు అందరికి ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ఈ కార్యక్రమాన్ని మేము ఇంకా మా జేఏసీ ఎలా నిర్ణయిస్తే ఆ విధంగా మేము ముందుకెళ్తామని చెప్పి మేము తెలుపు.
మత్స్యకార జేఏసీ, ఆంధ్రప్రదేశ్ మత్స్యకార జేఏసీ తీవ్రంగా ఖండిస్తుంది. ఇప్పుడు పెద్దలు చెప్పినట్టు అతి త్వరలోనే మోపిదేవి గారికి రేపల్లిలో ఎలాంటి బాధ్యతలు ఉన్నాయో ఆ బాధ్యతలను తిరిగి ఇవ్వకపోతే ఇక్కడ మత్స్యకార జేఏసీ పద్నాలుగు ఉపకులాలు కూడా రోడ్డెక్కే పరిస్థితి కూడా ఉందని కూడా చెప్తున్నాము. అలాగే జిల్లాల వారికి కూడా మేము ధర్నాలు, ర్యాలీలు అన్నీ చేయడానికి కూడా సిద్ధపడుతున్నాము. ఈ మధ్యాహ్నం కూడా మేము ఈ భోజనం తర్వాత దానికోసం మేము ఒక ప్రణాళిక కూడా సిద్ధం చేసుకోవడానికి సిద్ధపడి ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా వైఎస్ఆర్ ప్రభుత్వం మత్స్యకారులు చేసిన మేలు దృష్టిలో పెట్టుకున్నాం కాబట్టి ఇప్పుడు ఆగాము. కావున ఆ దృష్టిలో పెట్టుకుని ఇక అది మీ మీద మాకు దురుద్దేశం కా కాకూడదనే ఉద్దేశంతో ఎలాగైతే అన్ని బాధ్యతలు ఆయనకు అప్పచెప్పాలని చెప్పి డిమాండ్ చే డిమాండ్ చేస్తున్నాము. కావున ఇప్పటికైనా మా మోపిదేవి జరిగిన అన్యాయాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ దాన్ని మళ్ళీ ప్రతిపాదనలైన వెనక్కి తీసుకోవాలని చెప్తున్నాము. అలాగే మిగతా జిల్లాలో కూడా ఏదైతే కొత్త జిల్లాలు వచ్చాయో ఆ జిల్లాలో కూడా మాకు ఎక్కడైతే పాత జిల్లా ఉందో అక్కడ అన్ని జిల్లాలు కూడా మా ఎమ్మెల్యే సీట్లు, ఎంపీ సీట్లు ఇవ్వాలని కూడా డిమాండ్ చేస్తున్నాం.
నమస్కారాలు. బొమ్మిడి గణేష్, నాది మచిలీపట్నం. నేను బీజేపీలో రాష్ట్ర మత్స్యకార సెల్ కన్వీనర్గా పనిచేస్తున్నాను, బాధ్యతలో ఉన్నాను. మరి ఈరోజు ఈ రాష్ట్రంలోని ఈ సామాజిక మత్స్యకార సమాజంలో ఉన్న పద్నాలుగు ఉపకులాలు కూడా ఒకే తాటి మీద, ఒకే మాట మీద, ఒకే బాటలో నడవాలని ఈ రెండవ ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో నిర్ణయం జరిగింది. మరి అదే భాగంగా ఈ రాష్ట్రంలో ఉన్న మత్స్యకారులు ఏ అయితే సమస్యలు గురవుతున్నారో మరి ఆ సమస్యల పరిష్కారం కోసం ఈ జేఏసీ పాటుపడుతుందని, రాబోయే రోజుల్లో ప్రభుత్వం నుంచి ఈ మత్స్యకారులకు రావాల్సిన అనేక పథకాల మీద, అలాగే మరి ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలకు కూడా ఈ జేఏసీ తరఫున మేము ఒకే మాటగా చెబుతున్నాము. ఏ ఏ పార్టీలో మత్స్యకారులు అయితే ఉన్నారో మరి జనాభా దామాషాబాద్ మీద వాళ్ళందరికీ కూడా సీట్లు కేటాయించాలని ఆయా రాజకీయ పార్టీలకి డిమాండ్ చేస్తూ, మరి ఇప్పుడు ఏ అయితే ఆయా పార్టీలో ఆయా నియోజకవర్గాల్లో అభ్యర్థులు పోటీలో ఉన్నారో వాళ్ళందరికీ కూడా సీట్లు కేటాయించి మరి అందరికీ అన్ని పార్టీల నుంచి ఈ మత్స్యకార సామాజిక వర్గానికి సీట్లు కేటాయించి న్యాయం జరగాలని, లేని పక్షంలో రాబోయే రోజుల్లో ఆయా రాజకీయ పార్టీలకు కానీ మరి ఈ ప్రభుత్వాలకు కానీ తగిన గుణపాఠం నేర్పుతామని ఈ విధంగా ఈ సమావేశం ముఖంగా మీకు తెలియపరుచుకుంటున్నాను.